Hello guys, ఈరోజు ఈ వీడియో ఏంటంటే మా విజయవాడ యాత్ర మొత్తం మీకోసం చూపిస్తున్నాము. దీంట్లో మొత్తం గిరి ప్రదక్షిణ అండ్ అందులో మేము చూసిన ప్రతి ఒక్క విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాం. మా ఇంట్లో ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం మాల వేసుకుంటారు అండ్ గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈసారి కొత్త విషయం ఏమిటంటే మాతో పాటు ఈసారి ప్రదక్షిణ మీరు కూడా చూడవచ్చు. అసలు ఎలా జరుగుతుంది, ఏం పెట్టారు, అవన్నీ కూడా మీరు ఈ వీడియోలో మొత్తం చూడవచ్చు. అసలు విజయవాడ కనకదుర్గమ్మ అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి తెలియకుండా ఉంటుంది చెప్పండి. ఆమె అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ. ఇందులో చూస్తున్న ప్రతి ఒక్క విగ్రహం కూడా అమ్మ భక్తులు ఎంతో ప్రేమతో శ్రద్ధతో చేశారు. ఈ విగ్రహాలన్నింటినీ కూడా మనం గిరి తిరిగే మార్గంలో చూడవచ్చు. అసలు అమ్మవారి ప్రతిరూపాలు ఎంత అందంగా ఉన్నాయంటే అమ్మవారికి నాదిష్ట తగిలేలా ఉంది. వీటన్నిటిని కూడా కేవలం మనం ఈ ఐదు రోజులు మాత్రమే చూడగలం. ఈ ఐదు రోజులనే చండీ హోమం అని అంటారు. భక్తులందరూ కూడా అమ్మ దీక్షను వేసి అమ్మకి మాలను సమర్పించడానికి వస్తారు. చూస్తున్నారు కదా ఎంతమంది జనం వచ్చారు. అసలు ఇసుక వేస్తే రాలనంత జనం ఉన్నారు. అలా అని భక్తులు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడలేదు. ఎందుకంటే ఎక్కడికక్కడ మొత్తం అంతా కూడా చాలా సెక్యూరిటీగా చేశారు. ఎక్కడ కూడా జనం తొక్కిసలాట కానీ లేదంటే ఎక్కడ ఇరుక్కుపోవడం కానీ జరగలేదు. అలా లైన్ కదులుతూనే ఉంది. ఎవరు కూడా ఇబ్బంది పడలేదని అనుకుంటున్నాం. మేమైతే మా దర్శనం చాలా బాగా చేసుకున్నాం. ఎక్కడికక్కడే ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మెడికల్ క్యాంప్స్ కూడా పెట్టారు. రోడ్డు కూడా చాలా క్లీన్గా ఉంది. సో ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు. మేము అయితే ఎక్కడ ఆగకుండా జస్ట్ టూ అండ్ హాఫ్ అవర్స్లో మొత్తం గిరి ప్రదక్షిణ మొత్తం కంప్లీట్ చేసాము. టూ అండ్ హాఫ్ అవర్స్ కూడా ఎందుకు పట్టిందంటే మీ అందరి కోసం ఈ వీడియోస్ తీసుకుంటూ కొంచెం లేట్ చేసాము. సో దానివల్ల కొంచెం ఎక్కువ టైమే పెట్టిందని చెప్పాలి. బట్ ఎక్కడైతే ఇబ్బంది అయితే పడలేదు. చాలా బాగా దర్శనం జరిగింది మాకు. అసలు ఒక్కొక్క విగ్రహాన్ని చూసారా, ఏదో డైలాగ్ ఉన్నట్టు వర్త్ వర్మ వర్త్, కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. ఈ సిచ్యువేషన్కి ఆ డైలాగ్ కరెక్ట్గా సూట్ అవుతుంది. నేనైతే యాప్ట్ అని అనుకుంటున్నాను. మీకేమనిపిస్తుందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి గాయస్. ఈ విగ్రహాన్ని బాగా చూడండి. సకల దేవతలు ఒకే చోట కొలువై ఉన్నట్టు ఉంటుంది. చాలా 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 బాగుంది. మీకు వీడియోలో చాలా తక్కువసేపు చూపిస్తుండొచ్చు, బట్ మేమైతే మాత్రం చాలాసేపు చూసాము. కన్నుల విందుగా కనిపించింది మాకైతే. అంత బాగుంది విగ్రహం. రాముడు, శివుడు, దుర్గమ్మ, నాగమ్మ అందరూ ఒకే దగ్గర ఉన్నారు. ఈ విగ్రహాన్ని చూసారా? అసలు నేనైతే అలా ఉండిపోయాను చూసుకొని. కొంచెం భయంకరంగా అనిపించింది కానీ బట్ చాలా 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 బాగుంది. జనం అయితే అలా వస్తూనే ఉన్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు, వీడియోస్ ఉంటున్నారు. ప్రతి చోట కూడా ఇలాంటి విగ్రహాలు చాలా చూడవచ్చు మనం దారిలో. ఈ ఇంద్రకీలాద్రి గిరి మొత్తం సిక్స్ టు నైన్ కిలోమీటర్స్ ఉండొచ్చు అప్రాక్సిమేట్లీ. కానీ భక్తులంతా కూడా ఎంతో భక్తితో చాలా ఈజీగా ఎక్కేస్తారు ఈ కొండ మొత్తం. ఎంతమంది జనాన్ని కూడా ఈజీగా హ్యాండిల్ చేశారంటే మన గవర్నమెంట్ చాలా బాగా వర్క్ చేస్తుందని చూడొచ్చు. కానీ ఎక్కడ కూడా ఎలాంటి చిన్న డిస్టర్బెన్స్ కూడా జరగలేదు. చాలా బాగా జరిగింది.
భవానీ భక్తులకు మనవి వేడి వేడి సత్యబియ్యం పాయసం ప్రసాదంగా వస్తున్నారమ్మా. ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన కోరుతున్నాము. జై భవానీ, జై జై భవానీ, జై దుర్గా భవానీకి జై. వేడి వేడి సత్యబియ్యం పాయసం అమ్మ, ప్రతి ఒక్కరు తీసుకోవాలని కోరుతున్నాము. జై భవానీ, జై జై భవానీ, జై దుర్గా భవానీకి జై భవానీ.
దుర్గమ్మ ఓ సాయి సత్తమ్మ ఓ నవ సత్తమ్మ కరుణించి కాపాడు శ్రీ కనక దుర్గమ్మ.
భక్తులంతా కూడా చాలా ఆనందంగా సంతోషంగా అమ్మవారిని తలుచుకుంటూ అలా ముందుకు సాగిపోతూనే ఉన్నారు. రోడ్డు అంతా కూడా ఎక్కడికక్కడ వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం వల్ల అందరూ ఎటువంటి ఇబ్బంది జరగకుండా చాలా బాగా దర్శనాలు అయ్యాయని అనుకుంటున్నాను. మీ అందరి దర్శనాలు కూడా ఎలా అయ్యాయో తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఎవరైతే దర్శనం చేసుకోలేకపోయారో వాళ్ళందరూ ఈ వీడియో ద్వారా అమ్మవారిని దర్శించుకుంటారని అనుకుంటున్నాను. ఈ విగ్రహం అయితే చూసారా, నేనైతే అలా చూసుకుని ఉండిపోయాను. నాకైతే చాలా బాగా నచ్చింది. దీనికోసం నేను ఒక పాట కూడా రెడీ చేసుకుని ఇన్స్టాగ్రామ్లో స్టోరీ కూడా పోస్ట్ చేశాను. రోడ్డు అంతా కూడా దుర్గాదేవి నామంతో హోరాహోరీగా నడుస్తుంది. అందరూ జయ దుర్గా జయ దుర్గా అని అంటూనే ఉన్నారు. ఇక్కడ కేవలం దుర్గాదేవి విగ్రహాలు మాత్రమే కాదు, అన్ని రకాల విగ్రహాలు కూడా చూడొచ్చు.
నల్ల నల్లని బట్టాలేసి నుదుట గంధం బొట్టు పెట్టి.
అయితే గిరి అయితే కంప్లీట్ అయిపోయింది. బట్ ఇక్కడ కంపార్ట్మెంట్లో పెట్టడం జరిగింది, ఎందుకంటే చాలా రష్గా ఉంది కదా. సో జనం చూసారు కదా ఎలా ఉన్నారు. వీళ్ళందరినీ దాటుకుని మనం అమ్మవారిని దర్శించుకోవాలి. ఎన్నో ఎదురు చూపుల తర్వాత ఎలాంటి దర్శనం మనం దొరుకుతుంది. గిరి ప్రదక్షిణలో ఉంది కదా చుట్టూ తిరగడం అని. సో మళ్ళీ ఫస్ట్కి వచ్చాం. అలా ఫస్ట్ నుంచి మళ్ళీ పైకి వెళ్ళడం కిందకి రావడం అలాగా అక్కడక్కడ తిరుగుతున్నాం. కానీ సో జనం వల్ల అదంతా అలా అనిపించింది. చెప్తే వినేదానికన్నా చూస్తేనే మనకి అదంతా తెలుస్తుంది. చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారో పైన. బట్ కావాల్సిన దానికోసం తప్పదు కదా. సో అలా లైన్లోకి వచ్చేసాం. ఇదంతా కూడా నా కృష్ణానది. ఇక్కడ నుంచి మనం చూడొచ్చు. ఇదంతా దాటుకుని వెళ్ళిన తర్వాత మనం ఆ చివరికి చేరుతాం. ఇక్కడ నుంచి లైన్స్ని డివైడ్ చేసేసారు, త్రీ లైన్స్ కింద పెట్టేశారు. So first second third lines కింద అలాగా చూడండి. అమ్మవారిని అక్కడ నుంచి ఏదో మనల్ని పిలుస్తున్నట్టుగా అనిపిస్తుంది కదా చూస్తుంటే. ఇక్కడంతా నిత్య దర్శనం అవుతున్నా కూడా జనమంతా కూడా కలకలలాడుతూనే ఉన్నారు. చాలా ట్రై చేశాను క్లారిటీగా క్యాప్చర్ చేయడానికి, బట్ అవ్వలేదు. ఇప్పుడు అర్ధరాత్రి మా గిరిని ప్రారంభిస్తే ఇప్పటికీ ఉదయం అయిపోయింది. ఎట్టకేలకు గుడి ప్రాంగణంలోకి అయితే అడుగుపెట్టాం. మీరు చూడొచ్చు ఆ గోపురాన్ని ఎంత అద్భుతంగా చెక్కారో దాన్ని. డెకరేషన్ అంతా కూడా చూడండి ఎంత బాగా చేశారో. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. లైన్లోకి వచ్చేసామంటే ఈజీగా దర్శనం అయిపోతుంది. కాకపోతే కొంచెం క్రౌడ్ ఉంటుంది, but we have to wait for that. ఇక్కడ నుంచి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అంతా ప్రొహిబిటెడ్. బట్ నేను చాలా వరకు ట్రై చేశాను మీకు చూపించడానికి. మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే do like, share and subscribe for Cringe Girls. ఇక్కడ నుంచి లైన్ లోపలికి వదిలేస్తారు. సో ఇక్కడ నుంచి మొబైల్ యూజ్ చేయకూడదు, because ఎవరికైనా దొరికారంటే మళ్ళీ మన మొబైల్ మనకి ఇవ్వరు మ్యాక్సిమం. వన్స్ దర్శనం అయిపోయిన తర్వాత ఇరుములు అమ్మవారికి చూపించిన తర్వాత బయటకు వచ్చేస్తాం. సో మెట్ల మార్గం నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ మనం ఇరుములు సమర్పించాలి బయటన. అంటే మాలలు కూడా అక్కడే తీసివేయాలి.
నాకైతే లాస్ట్ టైం కన్నా ఈసారి చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఎక్కడికక్కడ అంత క్లారిటీగా క్లియర్గా చెప్తూనే ఉన్నారు. ఎక్కడికక్కడ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేస్తూనే ఉన్నారు. ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, నెక్స్ట్ ఏంటి అనేది ఒక లైన్ వైజ్గా పెట్టుకుని వచ్చారు. అయితే ఫొటోస్ తీసుకోవడానికి కూడా అవ్వలేదు, because నాతో ఎవరు రాలేదు, మా ఫాదర్ తప్ప. అతనికి అంతగా ఫొటోస్ తీయడం రాకపోవడం వల్ల నేను ఫొటోస్ తీసుకోలేదు. బట్ నేనైతే వ్యూని చాలా ఎంజాయ్ చేశాను. ఎంజాయ్ చేయడం మీన్స్ దర్శనం అయితే చాలా బాగా జరిగిందని చెబుతున్నాను. ఇంత బాగా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఎక్కువ క్రౌడ్ కూడా ఎక్స్పెక్ట్ చేశాను, బట్ చాలా బాగా జరిగింది. గుడి ప్రాంగణం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అంతా కొంచెం భయంగానే తీశాను, ఎక్కడ ఫోన్ తీసుకుంటారు, ఎవరైనా తిడతారేమో అన్న భయంతో. బట్ ఎవరు ఏమీ అనలేదు. దర్శనం అయిపోయి కిందకు వచ్చిన తర్వాత మనకి క్లియర్గా కనిపిస్తుంది ఎక్కడ కొబ్బరికాయలు కొట్టాలి, ఎక్కడ హోమం చేయాలి, ఎక్కడ మాలలు తీయాలి, ఎక్కడ చండీ హోమం నిర్వహిస్తున్నారు అన్నీ చాలా పర్టికులర్గా క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ జరిగిన ప్రతి ఒక్క సెగ్మెంట్ని కూడా చాలా జాగ్రత్తగా రికార్డ్ చేసి ఉంచుకున్నాను ఫర్ my own happiness. మరి నా హ్యాపీనెస్ని మీ అందరితో షేర్ చేసుకోకుండా ఉంటున్నా, సో అందుకోసమే ఈ వీడియో మొత్తం అప్లోడ్ చేయడం జరుగుతుంది. అట్ లాస్ట్ మాలలు తీయడం కూడా జరిగింది. ఆఫ్టర్ that మనం కొబ్బరికాయలు కొట్టడానికి వెళ్దాం. మీరు ఇక్కడ ఈ వీడియోలో క్లియర్గా గమనించవచ్చు ఎక్కడెక్కడ ఏమేమి పెట్టారనేది. మనకి ఇక్కడ స్లాట్స్ వైజ్గా జరుగుతుంది. So one two three slots వైజ్గా పెట్టారు. ఇవంతా కూడా చండీ హోమంకి సంబంధించిన లైన్. కొండ మీద మనం చేయాల్సిన పనులు అయితే అన్నీ పూర్తయిపోయి ఇంకా కిందకు వచ్చేస్తున్నాం. మేమైతే ఎలాంటి షాపింగ్ చేయలేదు, because అప్పటికి బాగా అలసిపోయాయి బాడీస్. సో ఇంకా అందుకని ఏ షాపింగ్ కూడా చేయలేదు. ఓ సారీ, మీకైతే హోమాన్ని చూపించడం మర్చిపోయాను కదా. సో ఇదే చండీ హోమం. ఇక్కడే భవానీలు అందరూ కూడా వారు తెచ్చుకున్న కొబ్బరికాయలు సమర్పిస్తారు. ఇవి నార్మల్ కొబ్బరికాయలు కాదు, నేతి కొబ్బరికాయలు. మనం ఏవైతే ఇడుముడిలో కట్టుకుంటామో అవి మాత్రమే ఇక్కడ సమర్పిస్తాము. భవానీలందరూ కూడా నిరీక్షించేది ఈ టైం కోసమే. లాస్ట్ టైం అయితే మన చేతులతో మనం కొబ్బరికాయని ఇచ్చే ఇది కూడా లేదు. బట్ ఈసారి అలా కాదు, మన చేతులతో మనమే నేతి కొబ్బరికాయని హోమంలో చేసే సదుపాయాన్ని కల్పించారు. సో గవర్నమెంట్ అయితే ఈ విషయంలోని నాకు బాగా నచ్చింది. ఇన్ని రోజులు పూజ చేసింది అమ్మవారికి ఇది సమర్పించడానికి కదా. సో దీనివల్ల అయితే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అందరూ కూడా ఎవరి చేతులతో వారే పూజ చేసుకుంటున్నారు ఇక్కడ. సో మా విజయవాడ యాత్ర అయితే చాలా విజయవంతంగా జరిగింది. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కూడా కోరుకుంటున్నాను. Thank you. జై దుర్గా.